అవార్డుకు సిఫార్సు చేయాలని, ఇవన్నీ చేయాలంటే మన కుల బాంధవులందరూ కల్మషాలన్నీ కూడా తొలగిపోవాలి. అందరం కూడా ఐకమత్యం ఉన్ననాడే ఇవన్నీ కూడా మనం సాధించుకోగలుగుతాం. మరి ఈరోజు అధికార లాంఛనాలతో వారి యొక్క చివరి సంస్కృతి ఎందుకు చేయలేరంటే మనలో ఉన్నటువంటి వైఫల్యం మనందరికి కూడా కంటికి కట్టినట్టు తెలిపిస్తుంది. ఇప్పటికైనా మనమందరం కలిసి ఉంటే ఎన్నో సాధించవచ్చు అని తెలియజేస్తూ, వారు వృక్షో రక్షతి రక్షిత అని ఎప్పుడు కూడా ఒక ట్యాగ్ను మనకు ముందు వేసుకొని కనిపిస్తూ ఉండేవారు. వారిని ఒక్కరోజు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఒక ప్రోగ్రాంలో నేను కలిశాను. వారి ఆశీర్వాదం కొరకు ఒకసారి వారిని తాకినప్పుడు నిజంగా ఏదో ఒక మహాశక్తి అని తలవంగానే శరీరంలో ఒక ఉత్తేజం కలిగినట్టు అనిపించింది నాకు. మరి వారు, వారి ధర్మపత్ని, ఒక ప్రతి మగవారి వెనుక ఒక స్త్రీ ఉంటుందని అందరు చెప్తుంటే విన్నాను. కానీ మన కుమ్మర కులంలో పుట్టిన మన ముద్దు బిడ్డ కూడా మన వనజీవి రామయ్య గారి వెనువెంటే ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారు ఆశించినటువంటి ఏదైతే చెట్లను నాటడం అనే కార్యక్రమాన్ని చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకు తీసుకెళ్ళినటువంటి వారి సతీమణికి కూడా మనం ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, వనజీవి రామయ్య గారు ఏదైతే చేపట్టినటువంటి వృక్షో రక్షతి రక్షత అంటే చెట్లను మనము నాటితే ఆ చెట్లే మనల్ని రక్షిస్తాయని ఆ కార్యక్రమం మనం అందరం కూడా పెద్దలు ఇప్పుడు మన కార్పొరేటర్ గారు కూడా ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా వారి చెట్లు నాటడం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. మరి వారు ఏదైతే చెట్ల గురించి ఎంత ప్రేమించారో, ఆ చెట్టు లేనిది మానవాళి అసలు బ్రతకడమే ప్రశ్నార్థకం. కాబట్టి ఒక్క చెట్టు గురించి మీ అందరికీ ఒక పాట అండి. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఇంటింటి గుమ్మములోన తోరణాల కైనావు, పెళ్ళిళ్ళు పండుగలస్తే పలకరించే పందిరైనవు. ఇంటింటి గుమ్మములోన తోరణాల ఆకైనావు, పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలకరించే పందిరైనవు. నిండు ముత్తైదువుగా ఇంటి ముందు ఇలవేల్పైనవు. నిండు ముత్తైదువుగా ఇంటి ముందు ముత్తైదైనవు. చుట్టాలు పక్కాలొస్తే చినుగాలిగా పలకరించినవు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఆకలేస్తే అమ్మై వచ్చి కమ్మనైన పండైనావు. నిదురొస్తే ఊయలాయి కమ్మనైన నిదురైనావు. ఆకలేస్తే అమ్మై వచ్చి కమ్మనైన పండైనావు. నిదురొస్తే ఊయలాయి కమ్మనైన నిదురైనావు. ఎండొచ్చిన వానొచ్చినా గుండెలోన దాచుకున్నావు. ఎండొచ్చిన వానొచ్చినా గుండెలోన దాచుకున్నావు. నీ గుణములు గోరెంతైనా మనుషులకు లేవోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పొద్దున్నే శుద్ధిని చేసే పండ్లు తోమె పుల్లైనావు. వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు. అమ్మమ్మ తాతయ్యలకు తోడు నిలిచె కర్రైనావు. అమ్మమ్మ తాతయ్యలకు తోడు నిలిచె కర్రైనావు. కూర్చుంటే కుర్చైనావు, కునుకొస్తే పరుపైనావు. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పరుల సేవ ముఖ్యం అంటూ శిరసు వంచి ముందు నడిచినవు. చనిపోతే పాడైనావు, కాల్చేస్తే కాడైనావు. పరుల సేవ ముఖ్యం అంటూ శిరసు వంచి ముందు నడిచినవు. చనిపోతే పాడైనావు, కాల్చేసే కాడైనావు. దహనమునకు దానమునిచ్చి నీ దేహము కాల్చుకున్నావు. దహనమునకు దానమునిచ్చి నీ దేహము కాల్చుకున్నావు. ఎంత గొప్ప త్యాగము నీదే ఓ తల్లి చెట్టమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదు అమ్మా. నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదు అమ్మా.